సభాధ్యక్షులు రాజేంద్ర ప్రసాద్ గారు, నేటి సమావేశానికి ప్రత్యక్ష ఉద్యమకర్తలు బాబురావు గారు, భగత్ సింగ్ గారు, సోదరి సులోచన గారు, సీతామహాలక్ష్మి గారు, వేదిక మీద ఉన్నటువంటి సహచర ఉద్యమ నాయకులు అందరికీ జై భీమండి. నేనైతే karamchedu ఉద్యమంలో ప్రత్యక్షంగా పాల్గొనేటువంటి అవకాశం నాకు లేదు. నేను ఆ రోజు ఒక కమ్యూనిస్టు కార్యకర్తగా ఉండి నేను అంబేద్కరిస్ట్ అని చెప్పుకోవటానికి కూడా అర్హత లేనటువంటి నిర్బంధంలో ఉన్నవాడిని. అయితే కత్తి పద్మారావు గారు మన విశాఖపట్నంలో సుబ్బలక్ష్మి కళ్యాణ మండపంలో సమావేశాలు పెట్టినప్పుడు దాని ద్వారా కాస్త ఉత్తేజం పొందటం, తదుపరి కార్యక్రమాలు గమనించటం. అయితే ప్రత్యక్షంగా పాల్గొన్న వారి ముందు నేను మాట్లాడటం అనేది సాహసమే అవుతుంది. అయినప్పటికీ కొన్ని విషయాలు మీతో పంచుకోవాలనుకుంటున్నాను. ఒకటి, మనం చరిత్ర చూస్తే తిరగబడినటువంటి సులోచనమ్మ, లేకపోతే వాళ్ళ దాని మీద కోపం, మన మాదిగపల్లి మీద దాడి, ఇదంతా అప్పటికప్పుడు వారి మీద వ్యతిరేకించామని వచ్చినటువంటి చేసినటువంటి మారణకాండ కాదు అని చెప్పి నేను అనుకుంటున్నాను. బాబురావు గారు తర్వాత ఏమైనా ఉంటే కరెక్షన్ చేయాలి. సహజంగా భారతదేశంలో వేళ్ళూనుకుపోయినటువంటి మనువాదపు లక్షణాలు కలిగినటువంటి ఆ భూస్వామ్య కమ్మ మోతుబరులు స్వాతంత్ర్యానంతరం మనకి సంక్రమించినటువంటి రాజ్యాంగపరమైనటువంటి రక్షణ కారణంగా అది అంటరానితనం నిర్మూలన కానివ్వండి, రిజర్వేషన్ ద్వారా ఉపాధి కానివ్వండి, లేదా శ్రీమతి ఇందిరాగాంధీ తనకు వచ్చినటువంటి ప్రమాదం నుండి తప్పించుకునే క్రమంలో ఎమర్జెన్సీలో మన కోసం చేసినటువంటి సంక్షేమ పథకాల ద్వారా మన జాతిలో వచ్చినటువంటి ఆర్థిక సామాజిక చైతన్యం పురోగతి కానివ్వండి, వీటన్నిటినీ జీర్ణించుకోలేక మనువాద లక్షణాలు కలిగినటువంటి ఆ భూస్వాములు మన మీద కసితో ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో ఈనాడు సహకారంతో తారక రామారావు గారు అధికారాన్ని చేపట్టిన తర్వాత వారికి ఎస్ వీళ్ళు ఎంతవరకు చాలా రెచ్చిపోయి మన ఎదురుగుండా కాళ్ళ రగడేసి తిరిగేటువంటి మునగాళ్ళ, మన కాళ్ళ కింద చెప్పుల్లో పడి ఉండేటువంటి పంచములు మనతో సమానంగా ప్యాంటు చొక్కా వేసి తిరగటమా, వీళ్ళ పని పట్టడానికి సమయం వచ్చింది. ఇది మన రాజ్యం, మనవాడు ముఖ్యమంత్రి, మన చెంచురామయ్య వియ్యంకుడే ముఖ్యమంత్రి అని చెంచురామయ్య కేంద్రంగా ఆ చుట్టుపక్కల వాళ్ళందరూ పథకం వేసి ఈ వంకను ఆసరాగా చేసుకుని చేసినటువంటి మనువాద మారణ కాండ అంటాను ఆ దాడిని. ఇది చరిత్ర, దుర్ఘటనమైనటువంటి చరిత్ర. అయితే దీంతో వారు ఆగారంటే అక్కడ కమ్మలు, చుండూరులో రెడ్డిలు, లక్ష్మీపేటలో కాపులు, మరో చోట మరొకడు. ప్రతి పది పదిహేను ఏళ్ళకి ఇటువంటి దాడులు మన మీద జరుగుతూ ఉన్నాయి. ఆ గాయాలు మనకి మానలేదు. ఈవేళ కూడా, ఈరోజు కూడా అదే చరిత్ర పునరావృతం అవుతూ ఉంది. నిన్న కాక మొన్న చూస్తే మల్లాంలో ఏమన్నారు, పల్లపు సురేష్ అనే అబ్బాయి విద్యుత్ షాక్ వల్ల చనిపోతే, అయ్యా ఈ కరెంట్ మీ ఇంట్లో చనిపోయాడు నష్టపరిహారం ఇమ్మంటే పాపం ఆ రైతు సరే నేను ఇస్తానండి అన్నాడు. మరుసటి రోజు అతని దగ్గరికి వెళ్ళి, ఎరా నీకే కొవ్వె కింద డబ్బు ఎక్కువ ఉందా, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా వీళ్ళ ఆటలు సాగాల, మనం డబ్బులు ఇవ్వాలా, నో, ఇవ్వటానికి వీలు లేదని చెప్పి మన ప్రభుత్వం వచ్చింది అని అక్కడ గ్రామాన్నే వెలివేసింది ఆ ఊరు. అంతర్వేదికి వెళ్తే మన పేటలోకి వచ్చి రంగా ఫోటో పెట్టి ఇది మా రాజ్యం, నోరెత్తారా తంతం నెత్తి మీదని చెప్పి విర్రవీగిపోతున్నటువంటి పరిస్థితి. వాళ్ళ రాజ్యాలు ఏర్పాటు చేసుకుని వాళ్ళ సమాజం ఆర్థికంగా ఎదుగుతూ మనల్ని తొక్కడం కోసం మనమిచ్చేటువంటి అధికారం వాళ్ళకు ఉపయోగపడుతూ ఉంది.
ఇవాళ ఈ సదస్సు ద్వారా మనం ఆలోచించాల్సింది, మనం చేయాల్సింది ఏమిటంటే, నిజమే, karamchedu తర్వాత అట్రాసిటీ చట్టం వచ్చింది. అట్రాసిటీ చట్టం వచ్చిన తర్వాత మన మీద కంటి చూపుతో ఎగతాళి చేయటానికి కూడా భయపడినటువంటి వర్గం ఈ మధ్య రెండు వేల పద్నాలుగవ సంవత్సరంలో Arnesh Kumar versus Bihar government ద్వారా వచ్చినటువంటి సుప్రీంకోర్టు తీర్పు ఆధారంగా ఏడేళ్లలోపు శిక్ష పడేవాడు ఎవరికీ కూడా మీరు అరెస్ట్ చేయక్కర్లేదు, రిమాండ్ పెట్టక్కర్లేదు అనేదాన్ని ప్రత్యేక చట్టంగా ఉన్నటువంటి పోస్కోకు వర్తించరు, ప్రత్యేక చట్టంగా ఉన్నటువంటి నార్కో యాంటీ నార్కోటిక్ చట్టానికి వర్తించరు, ప్రత్యేక చట్టంగా ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీకి మాత్రం వర్తింపజేస్తూ మన మీద దాడులు చేసిన వాళ్ళని స్టేషన్ బెయిల్ పంపించడం ద్వారా ఇవాళ రెచ్చిపోతూ ఉన్నారు. ఆ చట్టాన్ని మరింత బలోపేతం చేస్తే తప్ప ఈ karamchedu లాంటి ఘటనలు పునరావృతం కాకుండా భయపడేటువంటి పరిస్థితి తీసుకురావాలి. అది చెయ్యాలి అంటే ఇవాళ సుప్రీంకోర్టులో మన మేధావులు, మన లాయర్లు రివ్యూ పిటిషన్ వేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇక రెండవది, కోర్టుకు సంబంధించి ఉన్నత న్యాయస్థానాల్లో రిజర్వేషన్స్ ప్రక్రియ లేని కారణంగా చుండూరు ఘటన చూస్తే నరసింహారెడ్డి అనే అతను జడ్జిగా ఉండి కేసు కొట్టివేసినటువంటి అనుభవం మన కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది. మన మనుషులకి అక్కడ వెళ్ళటానికి చోటు లేదు. ఈ కొలీజియం సిస్టమ్ ద్వారా ఇవాళ రెండు వందల ఇరవై ఎనిమిది మంది ఉన్నత న్యాయస్థానాల న్యాయమూర్తులు ఎంపిక అయితే దాంట్లో యాభై రెండు మంది న్యాయమూర్తులు వారసులుగా వచ్చారు. వైవి చంద్రచూడ్, డివి చంద్రచూడ్ కొడుకు వైవి చంద్రచూడ్ లాగే యాభై రెండు న్యాయమూర్తులు వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళ తండ్రులు, వాళ్ళ మేనమామలు, వాళ్ళ అన్నయ్యలు న్యాయమూర్తులుగా ఉంటే వాళ్ళు వచ్చారు. అక్కడ కొలీజియం స్థానంలో రిక్రూట్మెంట్ విధానాన్ని ప్రవేశపెట్టడం ద్వారా మనకి కొంత అవకాశం ఉండేటువంటి అవకాశం ఉంది. ఈ క్రమంలో మనం జరిగేటువంటి దాడుల నుంచి మన రక్షణ పొందడం కోసం ఇటువంటి చట్టపరమైనటువంటి చర్యలు కూడా తీసుకుంటూ, రెండో అంశం, ఇవాళ మనం ఎలాగైపోయామంటే చుండూరు ఒక పెద్ద చరిత్ర, karamchedu పెద్ద చరిత్ర. కానీ ఇప్పుడు ఎలా ఉందంటే ఎక్కడైనా మన వాళ్ళని, మన పిల్లల్ని మానభంగం చేసినా, మన వాళ్ళని నరికేసినా, చంపేసినా, ఊరి మీద పడి దాడి చేసినా జరుగుతున్నది ఏంటంటే, అయ్యా మహానుభావ మాకు రక్షణ కల్పించండి, కేసు పెట్టండి, అని అరెస్ట్ చేయండి అని చెప్పి శరణగోరి శరణగోరి ఎవరైతే దాడి చేశాడో వాడి వర్గంగా ఉన్నటువంటి ఒక సిఐ దగ్గరికి, ఎస్ఐ దగ్గరికి వెళ్ళి పాకులాడేటువంటి పరిస్థితి. అది మారాలి, అది మారాలి. వీళ్ళు వీళ్ళని తన్నితే తిరగబడతారు అనేటువంటి భయాన్ని కల్పించాలి. మన గ్రామాల్లో, మన పూర్వీకులు, మన ఇళ్లల్లో దుడ్డుకర్రలు ఉండేవి, బరిసెలు ఉండేవి, బల్యాలు ఉండేవి. మన ఊరి మీదకి, మన పేట మీదకి ఎవడన్నా రావాలంటే భయపడేవాడు. ఇవాళ మన చేతుల్లో సెల్ ఫోన్లు తప్ప చేతిలో కర్ర లేదు. వాడిని అడగలేం. వెళ్ళి దేహి అని పోలీసు వాడిని అడగడం, అతనేమో స్టేషన్ బెయిల్ ఇవ్వటం. ఇది కాదు. ఈ విశాఖపట్నంలో పెందుర్తిలో జరిగిన శిరోమణంలో ఒక సింబాలిక్గా ఒకటి చూపించగలిగాం మనం. ఈ ప్రాంతంలో ఉన్న సంఘాలన్నీ కలిపి వాడు గుండు గీశాడు, మేము ఊరుకున్న ప్రసక్తి లేదు. గుండుకు గుండు గీయటానికి మా చేతిలో కత్తులు ఉన్నాయి. రేపటి నుంచి మీరు దాడి చేస్తే గుండుకు గుండు, కంటికి కన్ను, పంటికి పన్ను, కాలు కాలు, ప్రాణానికి ప్రాణం, ఖబర్దార్ జాగ్రత్త అని చెప్పి ఒక సంకేతాన్ని ఆ రోజు ఉద్యమం ఇచ్చింది. కానీ అది ఆ నినాదం వరకే పరిమితం అయిపోయింది. మళ్ళీ మనం నాతో సహా ఎక్కడన్నా దాడి జరిగితే శరణు దూరడం తప్ప వీళ్ళు తిరుగుబాటు చేస్తారనేటువంటి భయాన్ని వాళ్ళు కల్పించలేకపోయాం. డొంకాల్లో అందుకే దాడి జరిగింది, లేకపోతే అంతర్వేదులు అందుకే చేస్తూ ఉన్నారు. ఈ విధమైనటువంటి చైతన్యం మన పిల్లల్లో, మన యువకుల్లో, మన శ్రేణుల్లో తీసుకొచ్చి ఎవడైతే రాజ్యాన్ని చేపట్టాడో వాడు ఖచ్చితంగా భయభక్తులతో ఉండాలి, వీళ్ళ జోలికి వెళ్ళకూడదు అనేటువంటి దాంతో ఉండాలి. మన అట్రాసిటీ చట్టాన్ని ఫార్టీ వన్ ఏ నుండి తప్పించుకోవాలి. ఈ రకమైనటువంటి చర్యల ద్వారా మన ఉద్యమాన్ని ఉద్యమకర్తలుగా పునరంకితమై మన శ్రేణులని చైతన్యంతో చేయటం ద్వారా ఆ రోజు ఈ అట్రాసిటీ చట్టాన్ని ప్రాణాలు అర్పించినటువంటి ఎవరైతే ఐదుగురు ఆరుగురు ఉన్నారో వారందరికీ ఇచ్చేటువంటి నిజమైన నివాళిగా నేను భావిస్తూ నాకు ఈ అవకాశం సెలవు. నమస్కారం. జై భీమ్.
Thank you.